చందుర్తి మండల కేంద్రంలో నెలకొల్పిన మహాత్మ జ్యోతిరావు పూలే సావిత్రిబాయి పూలే బుద్ధుడి విగ్రహ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని చేయాలని సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పులి సత్యం గౌడ్ అన్నారు గుర్తిలో మాట్లాడుతూ చంద్రుతి మండల కేంద్రంలో బస్టాండ్ కూడలలో విగ్రహాలను ఏర్పాటు చేయడం జరిగిందని శుక్రవారం ఈ విగ్రహాల ప్రారంభోత్సవ కార్యక్రమానికి ప్రభుత్వ శాసనసభ్యులు ఆది శ్రీనివాస హాజరవుతున్నారని ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు ప్రారంభోత్సవ కార్యక్రమానికి పార్టీల మండలం నుండి పెద్ద ఎత్తున ప్రజలు అనంతరం కార్యక్రమం ఉంటుందని సత్యం కూడా తెలిపారు ఈ కార్యక్రమంలో గొట్టే ప్రభాకర్ దారం చంద్రం నరసయ్య పాల్గొన్నారు మండల ప్రజలకు ప్రజలందరికీ అందరికీ నమస్కారం ఎందుకంటే రేపు పదిహేడు తారీఖు నాడు చంద్రతి మండల కేంద్రంలో శ్రీ జ్యోతిరావు పూలే సౌతరబాయి పూలే బుద్ధుని విగ్రహం ఆవిష్కరణ ఉంది కాబట్టి అదేవిధంగా సర్వై పపన్న గౌని విగ్రహం మన భూమి పూజ కార్యక్రమం ఉంది కాబట్టి ఈ కార్యక్రమానికి మన పెద్దలు అన్న గారి చేతుల మీదిగై ఇనగ్రేషన్ చేపబడుతుంది కావున అన్ని కుల సంఘాలు అన్ని మతాలకు సంబంధించిన ఖచ్చితంగా చంద్రుద్ధి మండల కేంద్రంలో మన బస్టాండు రాజీవ్ గాంధీ బస్ స్టాండ్ ఆవరణలో మన కార్యక్రమం ఉంది కాబట్టి అందరూ అన్ని మండలాల ప్రజలు అందరూ రాగలరని మనసు కోరుకుంటున్నాం కోరుకుంటున్నాము అదేవిధంగా వచ్చిన వారికి కూడా అన్న సౌకర్యం కూడా ఉంటుంది కాబట్టి అందరూ ఎట్టి పరిస్థితుల్లో రాగలరని కోరుచున్నాము జై జ్యోతిరావు